Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
వేదిక మీదనున్న ఎన్డీఏ కూటమి నాయకులకి, వేదిక ముందు ఉన్న నాయకులకి, బీజేపీ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, అలాగే ఇక్కడ రక్తదానం ఇస్తున్న కార్యకర్తలకి, దాదాపుగా నలభై మంది రక్తదానం ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిగా మహిళను కూడా చూడడం జరిగింది ఈ రోజున రక్తదానం ఇచ్చేటప్పుడు. వారికి నా అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను ఉదయగిరి నియోజకవర్గం ప్రజల తరపున. అలాగే మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు దాకా గుజరాత్ ముఖ్యమంత్రిగా చేసిన, అలాగే మూడోసారి ప్రధానమంత్రిగా వర్క్ చేస్తున్న శ్రీ నరేంద్ర మోడీ గారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలుపుకుంటా ఉన్నాము. వారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో కూడా మున్ముందు వారి అండతోటే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మన యువ నేత లోకేష్ బాబు గారు ముందుకెళ్తా ఉన్నారు. వారి అండతోటి రాబోయే సంవత్సరాల్లో కూడా, రాబోయే టర్మ్లో కూడా ఎంతో చేయాల్సింది ఉంది. వారు ఆంధ్రప్రదేశ్కి అండగా నిల్చొని ఉన్నారు ఈ రోజున. వారి అండతోటే మొన్న మనం ఎన్డీఏ ఎలక్షన్స్లో విజయవంతంగా గెలవడం జరిగింది. Ninety five percent ninety strike rate తోటి గెలవడం జరిగింది. వారి కార్యక్రమాలు మన శ్రీనాథ్ రెడ్డి గారు చాలా వరకు కొన్ని కార్యక్రమాలు చెప్పారు. ఏమేమి కార్యక్రమాలు ఉంటాయి సెంట్రల్ గవర్నమెంట్ అనేది చాలా మందికి తెలియదు కూడా. సెంట్రల్ గవర్నమెంట్ వారి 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 నాయకత్వంలో చేసే కార్యక్రమాలు చాలా మందికి మనకు సరిగా తెలియదు. ఆ కార్యక్రమాలు చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి, దాదాపు చాలా టైం పడుతుంది ఆ కార్యక్రమాలన్నీ కూడా. మనకు ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గానికి మనకు టచ్ అయ్యే కార్యక్రమాలు, మనకు చేసే మనకు బెనిఫిట్ అయిన కార్యక్రమాలు నరేగా నరేగా ఫండ్స్, ఎన్ఆర్ఈజిఎస్, దాని కింద మీకు తెలిసే ఉంటది. మనం స్టేట్ బడ్జెట్, రాష్ట్ర సెంట్రల్ బడ్జెట్ రెండు కలుపుకొని దాంట్లో మనం ఆ పథకాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దాని ద్వారానే మనం సీసీ రోడ్లు కానీ ఇవన్నీ చేసుకోగలుగుతున్నాం. అలాగే అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్కి రోడ్స్ అవ్వచ్చు, అలాగే ఉమెన్ వెల్ఫేర్ సంబంధించిన స్కీమ్స్ అవ్వచ్చు, అలాగే రేపు జేజీఎంలో జేజీఎం ప్రాజెక్ట్ కింద చేయబోయే ఇరిగేషన్ సంబంధించిన పథకాలు అవ్వచ్చు, అలాగే జిఎస్టీ తీసుకురావడం దగ్గర నుంచి అవ్వచ్చు, అలాగే టెక్నాలజీలో కానీ భారతదేశం ముందుకు వెళ్తా ఉంది. ఎంత ముందుకెళ్ళింది అనేది చాలా ఫాస్ట్గా గ్రో అవుతా ఉంది. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైనా కంపేర్డ్గా చేసుకుంటే అమెరికా లాంటి దేశాలు చూసుకుంటే వాళ్ళు ఐదు వందల ఏళ్ళు పైన అయినా కూడా వాళ్ళు డెవలప్ అయిన దానికంటే మనము ఈ డెబ్బై తొమ్మిది ఏళ్లలోనే చాలా అభివృద్ధి చూడగలిగాం. అంటే ఇటువంటి నాయకులు ఉన్నందువల్ల, మన ప్రధానమంత్రిగా మోడీ గారి నాయకత్వం మనకు ఉన్నందువల్ల, లేకపోతే అంతకుముందు ఉన్న నాయకుల వల్ల మనం ఈ రోజున ఇంత ఫాస్ట్గా ముందుకు వెళ్ళగలుగుతున్నాం డెవలప్మెంట్లో. భారతదేశం మన బాబు గారు చెప్పినట్టుగా నెంబర్ త్రీ పొజిషన్లో రేపు పొద్దున సూపర్ పవర్ అయినా ఆశ్చర్యం లేదు అనే అనే పరిస్థితిలో మనం దూసుకెళ్తా ఉన్నాం. మన ఇండియన్స్ ఎక్కడ చూసినా కూడా ఇతర దేశాల్లో కూడా ఉన్నారు. ఈ మధ్య మోడీ గారు కూడా అన్ని దేశాలకి దాదాపుగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు దేశ అతర ఇతర దేశాలతో సంబంధాలు కూడా వాళ్ళు మెరుగుపరిచిన పరిస్థితి. ఆయన నాయకత్వంలో దాదాపుగా మూడోసారి ప్రధానమంత్రిగా చేస్తూ ఇతర దేశాలతో సంబంధాలు మెరుగుపరుచుకుంటూ మన దేశాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వారికి మరొక్కసారి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున, నాయకుల తరపున మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం అరేంజ్ చేసి నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు బీజేపీ నాయకులకు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సెలవు తీసుకో. Thank you.